హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మళ్ళీ మీ అందరి కోసం ఒక మంచి చిన్న ఇల్లు, 10 అడుగుల రోడ్లో ఉండే ఇల్లును మీ ముందుకు నేను తీసుకువస్తున్నా. చూస్తున్నారు కదా, ఇది సిమెంట్ రోడ్డు. ఇది మన Bhimavaram పట్టణంలోనే ఉంది. డబల్ స్టేరు, సెంటున్నర site, double bedroom, hall, kitchen, చిన్న చిన్న కొత్త బిల్డింగ్. చూస్తున్నారు కదా, ఇదే ఎంత బాగుందో చూసారు కదా. ఇప్పుడు లోపలికి వెళ్దాం చూడండి. ఇది ఎంట్రన్స్లో హాలు, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. కబోర్డ్లు అన్నీ చేసేసే ఉన్నాయి. చూస్తున్నారు కదా, సీలింగ్తో సహా. చూడండి, ఇది హాలు ఆపోజిట్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మ్యాక్సిమం చిన్నదే బిల్డింగ్ అయితే. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఇది. చిన్న ఫ్యామిలీ, డబల్ స్టేర్ విత్ కబోర్డ్లతో సహా చేసేసి ఉన్నాయి. ఆ తర్వాత ఇది మనకి కిచెన్. ఇది మామూలుగా పెట్టుకున్నారు అంతే. ఇదిగో ఇది కిచెన్. పైన కిచెన్ పైన ఇది అటక సన్సైడ్. ఆ తర్వాత కామన్ బాత్రూమ్ బయట చూస్తున్నారు కదా, కామన్ బాత్రూమ్ ఇది ఎంత బాగుందో చూసారు కదా. దీనికి ఈ పేసింగ్ కూడా మనకి ఇది తూర్పు పేసింగ్ బిల్డింగ్. మనకి బయట అయితే 10 అడుగులు సిమెంట్ రోడ్డు, 10 అంతే. 10 అడుగులు సిమెంట్ రోడ్డు అంటే 8 అడుగులు సిమెంట్ రోడ్డు, 10 అడుగులు కాదు, 8 అడుగులు సిమెంట్ రోడ్డు. ఈ 8 అడుగులు సిమెంట్ రోడ్లో మనకి డబుల్ స్టేట్ బిల్డింగ్ చూస్తున్నారు. ఇది సిమెంట్ రోడ్డు, అంత కాపుల ఏరియా, Bhimavaram మున్సిపాలిటీ చిన్న అప్పారావు తోటలోనే ఉంది ఇది. East facing. మనకి రేట్ అయితే 55 లక్షలు అలా చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, కూర్చుని అయితే మీరు మాట్లాడుకోవచ్చు. నాకు ఈ బిల్డింగ్ ఎంతో నచ్చింది, చిన్న బిల్డింగ్ కదా, అది నచ్చింది కాబట్టి నేను వీడియో తీసి నేను పెట్టాను. ఎందుకంటే 8 అడుగుల రోడ్డు, అది సందు కాదు, 8 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు మళ్ళీ. అందుకని వీడియో తీసి నేను మీకు పెడుతున్నాను. పైన కూడా తీసాను, పైన కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? అందుకనే మీ అందరి కోసమే మంచి మంచి బిల్డింగ్ ఇది. సెంటున్నర 55 లక్షలు, కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్?
ఇది Bhimavaram చిన్న అప్పారావు తోటలో ఉంది. మీరు వస్తే నేను చూపిస్తాను. అలాగే మనకి ప్లానింగ్ ఉంది, బిల్డింగ్ ప్లానింగ్ ఉంది, లోన్ కూడా వస్తుంది. ఎంత వస్తుంది అంటే అది మీ IT returns బట్టి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తది ఇది. వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. 24 hours water facilities ఉంది. వాటర్ అయితే వస్తూనే ఉంటుంది, Bhimavaram మున్సిపాలిటీ కాబట్టి. ఇప్పుడు మీరు కింద చూశారు, మనం పైకి వెళ్ళి చూద్దాం చూడండి ఒకసారి. ఓకేనా? పైన కూడా సేమ్ యాజ్ it is కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. మెట్లు కూడా చిన్న చిన్న మెట్లు. ఓకేనా? చూడండి ఇప్పుడు పైకి వెళ్దాం. ఇది ఈ మెట్లు కింద ఎలా అయితే ఉందో పైన కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఎంట్రన్స్ గుమ్మం ఎప్పుడు టేక్ గుమ్మం ఇస్తారు. లోపలైతే మీకు టేక్ కాకుండా వేరే గుమ్మాలు ఇస్తారు. చెప్పాను కదా, కింద ఎలా ఉందో పైన కూడా ఎలా ఉంది, విత్ కబోర్డ్లతో సహా చేసేసే ఉంది. మనకి ఏం చేయక్కర్లేదు, జస్ట్ పాలు పొంగించి మనం వెళ్ళిపోవడమే పూర్తిగా. East facing, సెంటున్నర, డబల్ స్టేరు, 55 లక్షలు. కూర్చుని నెగోషియేషన్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. మీకు ఒకవేళ కనుక నా వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్, టైటిల్లోనే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నా వాట్సాప్కి మీరు కాల్ చేయండి. మార్నింగ్ 9 to evening 6 లోపు కాల్ చేయండి. 9 దాటిన 6 దాటిన తర్వాత మీరు కాల్ చేయకండి, మళ్ళీ మార్నాడే. వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను మ్యాక్సిమం అంటే డ్యూటీలో ఉంటాను. 6 దాటిన తర్వాత నైట్ 11 o'clock నుంచి నేను రిప్లై ఇస్తాను. అయితే నైట్ ఎవరైనా పడుకుంటారు కాబట్టి మార్నింగ్ వీడియో ఒకవేళ మీ వాట్సాప్ చూసినప్పుడు మీకు రిప్లై ఇస్తాను నేను. ఓకేనా? ఇంత మంచి బిల్డింగు, అది కూడా సెంటున్నరలో, double stair, double bedroom hall, kitchen ఎంత బాగుందో చూశారు కదా. మీకు ఒకవేళ నచ్చితే నేను చెప్పినట్టుగానే వాట్సాప్లో నా టైటిల్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో టైటిల్ నెంబర్ ఇస్తాను, టైటిల్ నెంబర్లో మీరు నాకు కాల్ చేయండి. చుట్టూ బిల్డింగ్లు ఉన్న ఫ్రెండ్స్, చుట్టూ బిల్డింగ్ల మధ్యలో ఉంది. 8 అడుగులు సిమెంట్ రోడ్, 10 అడుగులు కాదు, 8 అడుగులు సిమెంట్ రోడ్లో ఉంది. మీకు పైకి కూడా తీసుకెళ్తాం చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి బిల్డింగులు, మంచి మంచి సైట్లు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను.
తీసుకొస్తున్నాను. కొనుక్కున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు, కొనుక్కున్న వాళ్ళు మాత్రం నష్టపోతున్నారు. నష్టపోవడం అంటే ఏం లేదు, మోసపోతున్నారు. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో మ్యాక్సిమం మాయ మాటలు చెప్పి అమ్మే ఫీల్డ్ ఏదైనా ఉందంటే అది రియల్ ఎస్టేట్ ఫీల్డ్, మార్కెటింగ్ ఫీల్డే. మార్కెట్ ఫీల్డ్ ఎంత అబద్ధాలు చెప్తే మీకు తెలుసు. అందుకోసం మీ అందరి కోసం నేను మనకు అంటూ అబద్ధాలు చెప్పడం రాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నాకు తెలుసు. అదే నేను చెప్తాను, అదే నేను మాట్లాడతాను, ముక్కుసూటిగా మాట్లాడతాను. ఇంకొకటి, మీకు చూపించినందుకు 500 rupees petrol charge, 2% commission. మేము ముందే చెప్తున్నాం, 2% commission, 500 rupees petrol charge. ఎందుకంటే కొందరు చూసి వెళ్ళిపోతున్నారు, కొనుక్కున్నారు కొనుక్కుంటున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు చాలా మటుకి. నా దగ్గర 10 మంది కస్టమర్లో ముగ్గురు మాత్రం కొనుక్కుంటారు కంపల్సరీ. చాలా నాకు అది నేను పెట్టిన వీడియోలో చూసి కొనుక్కున్నాను, నా హ్యాపీ. ఎందుకంటే నేను మంచి మంచి పెడతాను కాబట్టి. మాయ మాటలు చెప్పి మోసపోయే వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నాను, కొనుక్కోమంటున్నాను. నేను ఒక 4-5 సార్లు చెప్తాను, తర్వాత కొనుక్కోలేదనుకో మీరు ఎక్కడ ఎవరితోనైనా కొనేసుకోమని చెప్పేస్తాను. ఎందుకంటే నేను పెట్టే బిల్డింగులు, నేను పెట్టే సైట్లు మంచి మంచి కాబట్టి. ఎవరు ఇలాగ మాయ మాటలు చెప్పి అమ్మటం అయితే నాకు చేత కదా, నాకు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను, చేతకొచ్చు కాబట్టి అదే నేను మాట్లాడతాను, అదే నేను చెప్తాను. మీకు నచ్చితే మీరు కొనుక్కుంటే, లేకపోతే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ షేర్ చేయడం వల్ల ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల మీరు కొనుక్కోపోయినా మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కొనుక్కుంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మంచి బిల్డింగు మిస్ చేసుకోవద్దు. 55 లక్షలు, డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్, చిన్న చిన్న. ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. ఇంకా రేట్ అన్నీ మీకు చెప్పేశాను. మీకు నచ్చితే కాల్ చేయండి, నేను తీసుకెళ్ళి చూపిస్తాను. 500 రూపీస్ పెట్రోల్ ఛార్జ్ తీసుకుంటాను. నచ్చితే ఒకవేళ కొనుక్కుంటే 2% కమిషన్ తీసుకుంటాను. దాంట్లో ఎటువంటి రాజీ అయితే లేదు. ఓకేనా? నా వీడియోని కొద్దిగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ కామెంట్ కూడా తెలియజేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? మీకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి సైట్లు మీ ముందుకు నేను తీసుకొస్తూ ఉంటాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.